అసెంబ్లీలో సినీ నటుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకో అని వ్యాఖ్యానించడం ప్రస్తుతం దుమారం సృష్టిస్తోంది. ఈ క్రమంలోనే సినీ నటుడు చిరంజీవి పేరును కూడా బాలయ్య ప్రస్తావించడం వివాద వివాదాస్పదంగా మారింది. దీనిపై చిరంజీవి కూడా ఘాటుగా స్పందించారు. రాజకీయాలకు దూరంగా ఉన్నప్పటికీ చిరంజీవిని పాలిటిక్స్ వదిలేలా లేవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బాలయ్య అసెంబ్లీలో చేసిన కామెంట్లపై మా ప్రతినిధి కుమార్ చంద్ అందిస్తారు. కుమార్ చంద్, చెప్పండి, బాలయ్య చిరంజీవి సన్నిహితంగా ఉంటారు, తాజాగా చేసిన వ్యాఖ్యలను దీన్ని ఎలా చూడాలంటారు?
రాజ్ కుమార్, ఏదైతే నిన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఏదైతే వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, సినీ నటుడు బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం హాట్ టాపిక్ గా మారాయి. అదే ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సైకో అంటూ సంబోధించడంపై అక్కడ ఉన్న మొత్తం సభ్యులంతా కూడా ఆశ్చర్యానికి అయితే గురయ్యారని చెప్పాలి. ఏదైతే నిన్న జరిగినటువంటి ఆ చర్చ ఏదైతే ఉందో, అంటే ఇప్పుడు నిన్న కా మంత్రి కామినేని శ్రీనివాస్ కొన్ని అంశాలను ప్రస్తావించారు. సినిమాటోగ్రఫీకి సంబంధించి కొన్ని అంశాలని ఆయన మాట్లాడటం జరిగింది. ఈ ఈ సందర్భంగానే గత ప్రభుత్వంలో మా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సినిమాటోగ్రఫీ సంబంధించి, అంటే సినీ పరిశ్రమకు సంబంధించి పెద్దలతో చర్చిస్తున్నారని, ఆ నేపథ్యంలోనే చర్చించిన నేపథ్యంలో అభివృద్ధి కార్యక్రమాలకు కూడా అభివృద్ధికి కూడా సినీ సినీ పరిశ్రమ అభివృద్ధికి కూడా తోడ్పాటు దిశగా ముందుకు అడుగులేసే దిశగా ఈ సమావేశం ఒకటి ఏర్పాటు చేశారని, ఆ సమయంలోనే ఏదైతే ఆ సినిమాటోగ్రఫీ సంబంధించి మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ చర్చలకు వస్తారని చెప్పి చెప్పడంతో అప్పట్లో సినీ నటుడు చిరంజీవి దాని మీద అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏదైతే సీఎం జగన్మోహన్ రెడ్డితోనే తినగా నేరుగా మాట్లాడతామని, ఆయనతోనే తమ పరిశ్రమకు సంబంధించిన సమస్యల్ని చర్చిస్తామని ఖచ్చితంగా చెప్పిన పరిస్థితి అయితే ఉంది. ఇదే విషయాన్ని మంత్రి కామినేని శ్రీనివాస్ ప్రస్తావించారు. దీని మీద బాలకృష్ణ అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తూ తన కొన్ని కామెంట్స్ని అయితే మాత్రం విసర్జించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే సైకో అంటూ ప్రస్తావించడం, అదే విషయం అదే అదే సందర్భంలో తొమ్మిది మంది పేర్లు పరిశ్రమకు సంబంధించి ఉన్నాయి. ఈ పరి ఈ తొమ్మిది మంది పేర్లని దానిలో తొమ్మిదవ పేరుగా నా పేరుని చేర్చడం ఎవరు చేర్చారు అని చెప్పి మంత్రి దుర్గేష్ను కూడా అడిగిన పరిస్థితి అయితే ఉంది. ఈ సందర్భంగానే చిరంజీవి కూడా దీని మీద స్పందించారు. ఏదైతే ఆ తాను పరిశ్రమ కోసమే వెళ్ళానని, దర్శక నిర్మాతలు కోరటం వల్లనే ఆ తాను ఆ సమావేశానికి వెళ్ళానని, తనకంటూ ప్రత్యేకమైన స్వలబ్ధి పొందేందుకు మాత్రం కాదని తేల్చి చెప్పారు. అదే విషయంలో మరో మాటను కూడా చెప్పారు. తనకి రాష్ట్ర మంత్రి అయినా ఒకటే, అదేవిధంగా సామాన్యుడైనా ఒకటే, ఎవరైనా సరే తన వాళ్ళతో తాను మర్యాదపూర్వకంగానే వ్యవహరిస్తానని ఒక ప్రకటన ద్వారా చిరంజీవి అయితే చెప్పడం జరిగింది. ఈ సందర్భంలోనే ప్రస్తుతం అయితే మాత్రం బాలకృష్ణ చేసిన వ్యాఖ్యలు అయితే మాత్రం దుమారం రేపుతున్నాయని చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే కుమార్, అయితే ఇప్పుడు ఈ అంశం మరోసారి ఆ చిరంజీవి బాలకృష్ణ మధ్య ఏదైనా డిస్టర్బెన్స్ తీసుకొచ్చే అవకాశం ఉందా?
రాజ్ కుమార్, ఇది ఇది అంటే బాలకృష్ణ స్వ స్వభావం అనేది అందరికీ తెలిసిన విషయం. ఆయన నిర్మోహమాటంగా మొహం మీద మాట్లాడే పద్ధతి అయితే కలిగి ఉన్న వ్యక్తి. ఆ నేపథ్యంలోనే తనకు సంబంధించి అంటే గతంలో అప్పట్లో జరిగిన ఏదైతే అంశం ఉందో దాని మీద ఆయన ఘాటుగా అయితే స్పందించారని చెప్పాలి. దాని మీద ఇప్పటికే చిరంజీవి కూడా తన స్టైల్లో, అంటే చిరంజీవి మొదటి నుంచి కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. అటు రాజకీయాలకి దగ్గరగా ఉన్న సమయంలో కూడా ఆయన ఎవరి మీద కూడా వ్యాఖ్యలు అయితే మాత్రం అంటే కామెంట్స్, నెగిటివ్ కామెంట్స్ చేసిన పరిస్థితి అయితే లేదు. ఇప్పుడు రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు. అయినప్పటికీ చిరంజీవిని అయితే మాత్రం రాజకీయాలు అయితే మాత్రం దూరం దూరం చేయట్లేదని చెప్పాలి. ఎక్కడికక్కడ మళ్ళీ చిరంజీవిని కేంద్ర బిందువుగా తీసుకొస్తున్న పరిస్థితులు ఉన్నాయి. పలు అంశాలకు సంబంధించి ఇప్పటికే చిరంజీవిని యాడ్ చేస్తూ కొంతమంది ప్రస్తావించిన విషయాలు కూడా గతంలో జరిగినాయి. అదే విధంగా ఇప్పుడు బాలయ్య విషయంలో కూడా జరిగిందని చెప్పాలి. దీన్ని సీరియస్ గా తీసుకునే పరిస్థితి అయితే చిరంజీవి తీసుకుంటారని అనుకోవటం లేదు. ఎందుకంటే ఆయన ఆ స్వతహాగానే ఆ ఈ వివాదాలకు దూరంగా ఉండే వ్యక్తి కాబట్టి ఆయన స్టైల్లో ఆయన అయితే మాత్రం ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. ఇది పెద్ద విషయం అయ్యే పరిస్థితి అయితే లేదని చెప్పాలి రాజ్ కుమార్.
రైట్ కుమార్, అయితే ఇప్పుడు చిరంజీవి స్పందన బాలయ్యకు కౌంటర్ కింద వైసీపీ శ్రేణులు ప్రచారం చేస్తున్నారు. మరి దీనిపై ప్రజలు ఏమనుకుంటున్నారు?
రాజ్ కుమార్, ఇప్పుడు ఏదైనా ఒక ఒక అంశం మీద ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాన్ని కలిగి ఉంటారన్నది ఆ సహజమైన విషయమే. కానీ ఇప్పటి వరకు నిన్న బాలయ్య జరిగిన ఏదైతే బాలయ్య చేసిన వ్యాఖ్యలు ఉన్నాయో, నిన్న జరిగిన చర్చ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా సినిమాటోగ్రఫీ సంబంధించిన అంశం అనే చెప్పాలి. సినీ పరిశ్రమకు సంబంధించి ఏమేమి జోడి జోడింపులు చేయాలి, అభివృద్ధికి ఏమేమి చేయాలి అన్న అంశాల్లో భాగంగానే నిన్న వచ్చినటువంటి తెర మీదకి వచ్చినటువంటి చర్చ అనే చెప్పాలి. దాన్ని ప్రత్యేకించి చిరంజీవిని మధ్యలోకి తీసుకురావాలని తీసుకున్న ఇదైతే లేదనే చెప్పాలి. ఆ దిశగానే ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏదైతే పరిణామాలు ఉన్నాయో అవన్నీ కూడా ఆ పరిణామాలన్నీ కూడా అలాగే వెళ్తున్నట్టు అని చెప్పాలి. అయితే కొంతమంది దీన్ని దుష్ప్రచారం కింద చేస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. కానీ చిరంజీవి అయితే మాత్రం ఇప్పటి వరకు తన వైఖరిని అయితే స్పష్టం చేశారు. ఏదైతే సాఫ్ట్ గా దానికి సంబంధించి తన ఆన్సర్ని అయితే ఇచ్చారు, అదే విషయాన్ని తాను తినగా దగ్గరలో లేరు కాబట్టి, విదేశాల్లో ఉన్నారు కాబట్టి ఒక ప్రకటన జారీ చేస్తున్నానని కూడా ఆయన చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి దీని మీద అయితే ప్రస్తుతం అయితే మాత్రం బయట అయితే కొంతమంది కొన్ని దుష్ప్రచారాలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. కానీ చిరంజీవి అయితే మాత్రం దీని మీద నెగిటివ్గా అయితే మాత్రం స్పందించలేదని చెప్పాలి రాజ్ కుమార్.
రైట్ కుమార్, అయితే ఇప్పుడు చిరంజీవి రాజకీయాలకు దూరంగా ఉంటున్నారు సంగతి తెలిసిందే. అయినా కూడా ఆయన ఇప్పట్లో పాలిటిక్స్ వదిలేలా కనిపించట్లేదని అనుకోవచ్చా?
రాజ్ కుమార్, ఏదైతే చిరంజీవి మొదట్లో ప్రజారాజ్యం పార్టీలో ఉన్నప్పుడు కూడా ఆయన ఎప్పుడు కూడా నెగిటివ్ కామెంట్స్ చేసిన పరిస్థితి లేదు. ఇందాక చెప్పినట్టుగానే ఆయన మొదటి నుంచి కూడా స్వతహాగా మృదు స్వభావిగా ఉంటారు. అదేవిధంగా అందరితోనూ కూడా కలివిడిగా ఉండే వ్యక్తి. అదేవిధంగా ప్రస్తుతం సినీ పరిశ్రమకు సంబంధించి ఆయన అంతా కూడా కేంద్ర బిందువుగా మారిన పరిస్థితి ఉంది. ఒక సినీ పెద్దగా కూడా మారిన పరిస్థితి ఉంది. కాబట్టి ఆయన గత ప్రభుత్వ హయాంలో పేర్ని నాని అంటే మా మాజీ మంత్రి పేర్ని నాని ఇన్విటేషన్ మేరకు అప్పట్లో ఆయన వెళ్ళటం జరిగింది. అదేవిధంగా ఈ మాటను కూడా ఆయన ప్రస్తావించారు. ఏదైతే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సాదరంగా ఆహ్వానిస్తేనే వెళ్ళాం అన్న మాట తన ప్రకటనలో అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి చిరంజీవి అయితే మాత్రం రాజకీయాలకి అయితే మాత్రం ఖచ్చితంగా దూరంగా ఉన్నారు. కానీ కొన్ని అంశాలకు సంబంధించి చిరంజీవిని లాగటం అనేది మాత్రం జరుగుతుందనే చెప్పాలి రాజ్ కుమార్.
ఓకే రైట్ కుమార్, అయితే ఇంకా ఇండస్ట్రీకి మంచి చేసే క్రమంలో ఇలాంటి ఆరోపణలు చిరంజీవిపై రావడం సహజమైపోయింది. దీనిపై చిరంజీవి బహిరంగంగానే మీడియా ముందుకు వచ్చి ఏమైనా వివరణ ఇస్తే ఈ వివాదానికి చెక్ పెట్టే అవకాశం ఉంటుందంటారా?
ఎస్ రాజ్ కుమార్, ఖచ్చితంగా ఉంటుంది. ఏదైతే ప్రస్తుతం చిరంజీవి వరుస సినిమా షూటింగ్ లో బిజీగా ఉండటం, అదేవిధంగా ఆయన షెడ్యూల్ సంబంధించి వరుస సినిమాల బిజీ వల్లనే ఆయన బయటికి రాలేని పరిస్థితి అయితే ఉంటుంది.
Okay
కానీ ఇప్పుడున్న పరిస్థితులు అయితే మాత్రం ఆయన ప్రస్తుతం అయితే మాత్రం ప్రకటన అయితే విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఖచ్చితంగా చెప్పుకొచ్చారు ఏమనంటే తనకి ఏది కూడా స్వలబ్ధి కోసం చేయలేదని, పరిశ్రమ అభివృద్ధి కోసం ఖచ్చితంగా చేశానని, అంతేకాకుండా తను తనకు రాష్ట్ర మంత్రి అయినా ఒకటే, సామాన్యుడైనా ఒకటే అని ఖచ్చితంగా తేల్చి చెప్పిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏ ఏదేమైనప్పటికీ చిరంజీవి అయితే మాత్రం రాజకీయాల్లోకి లాగినప్పటికీ ఆయన అయితే వచ్చే పరిస్థితులు అయితే లేరు అని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఆయన ఇప్పుడున్న బిజీ బిజీ షెడ్యూల్స్ పరంగా ఆయన ఏదైనా సరే మామూలుగా ఆయన స్వలాభ స్వభావం చూసుకుంటే ఆయన ఇటువంటి నెగిటివ్ విషయాలకి స్పందించే వ్యక్తి కాదనే చెప్పాలి Raj Kumar.
okay thank you Kumar.